పూర్వకాలం మనకి ఆముదం అనేది ఉండేదమ్మా. ఎరండి తేలు అంటాం కదా, అయ్యి సీజన్ మారినప్పుడల్లా మనకి ఒకసారి ఆముదం అనేది ఇచ్చేవారండి. ఇవ్వడం వల్ల ఏంటంటే అంత క్రితం మనం తిన్న ఆహారంలో ఉన్న టాక్సిన్స్ కానీ, ఇండైజెషన్ వల్ల ఏర్పడినవి కానీ, ఈ ఏదైతే మన శరీరంలో అక్కర్లేని పేరుకుపోయినాయో మన ప్రేగుల్లో అవన్నీ క్లీన్ అయిపోవడానికి ఇచ్చేవారండి. క్లీన్ అవటమే కాదు, ఆ పేగుల్లో ఉన్న క్రిములు చనిపోతాయమ్మా. మంచి antibiotic, pain killer, lubricant, antiviral కూడా. ఒక ఆముదం అనేది ఇంక మిరాకిల్ అండి. అది డ్రై అవదమ్మా. మీరు తాగిన తర్వాత పేగులు కంటుకుంటే చాలా రోజుల పాటు ఉంటుందన్నమాట. మీ శరీరాన్ని మీరు తిన్న ఆహారంలో ఉన్న విషాల నుంచి కానీ, ఆ కల్మషాన్ని నుంచి కానీ కాపాడటానికి అద్భుతమైన లేయర్గా ఏర్పడి చాలా ఉపయోగపడుతుంది ఆముదం అనేది. అది పూర్తిగా మానేసామండి మనం. మానేయడం వల్ల ఏమవుతుందంటే
అసలు ఎప్పుడు.